Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తనల గ్రంథం నూట ఒకటో అధ్యాయం ఆరో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. రాజైన దావీదు గారు తన దగ్గర ఉన్నవారు, తన చుట్టూ ఉండి పరిచర్య చేసేవారు నమ్మకస్తులై ఉండాలి అని కోరుకుంటున్నారు. దోషము లేనటువంటి వారు, నిర్దోషంగా జీవిస్తున్న వారు తన దగ్గర ఉండాలని, తన చుట్టూ ఉండి పరిచర్య చేయాలని కోరుకుంటున్నాడు. జనరల్గా మనమేం కోరుకుంటామంటే, నా చుట్టూ బలం కలిగిన వారు ఉండాలని, లేకపోతే కండలు తిరిగిన వారు ఉండాలని, లేకపోతే ఎత్తు ఎంతో అందంగా ఉన్న వాళ్ళు ఉండాలని కోరుకుంటారు. కానీ దావీదు మహారాజు గారు అలా కోరుకోవట్లేదు. నమ్మకమైన వారు కావాలని, దోషము లేని యథార్థ హృదయము కలిగిన వారు కావాలి అని కోరుకుంటున్నాడు. ఏదైనా ఉద్యోగ స్థలంలో కానివ్వండి, వ్యాపార స్థలంలో కానివ్వండి, పనిచేసే చోట ఇంకా ఆయా స్థలాల్లో నమ్మకమైన వారు కావాలి అనే కోరుకుంటారు ఎవరైనా. ఎందుకంటే నమ్మకమైన వారు ఉంటే నిర్భయంగా వారికి మనం ఏదైనా అప్పగిస్తాం. మోసపు హృదయం, అక్రమంగా జీవిస్తున్న వారికి మనం ఏ పని అప్పచెప్పం. కనీసం వాళ్ళని మనం నమ్మడానికి కూడా ఇష్టపడం. అంటే మనం కూడా నమ్మకమైన వారు కావాలి అనే కోరుకుంటాం. సాధారణ మనుషులమైన మన దగ్గర పని చేయడానికో, లేక పరిచర్య చేయడానికో, లేక బాధ్యతలను అప్పగించడానికో నమ్మకమైన వారికే మనం అప్పగించాలని కోరుకున్నట్లయితే, మరి దేవునికి నమ్మకమైన వారు కావాలి అని ఆయన మాత్రం కోరుకోడా? ఆయనకు మాత్రం కోరిక ఉండదా? ఉంటుంది కదండి. దేవునికి నమ్మకమైన వారు కావాలి. ఆయన నమ్మకమైన వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నమ్మకమైన వారికే పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచారు. నమ్మకమైన వారికే బాధ్యతలను అప్పగిస్తారు. దేవునితో జీవించడానికి నమ్మకమైన వారు ఎంతో అవసరం. ఆయన పరిచర్య చేయడానికి కూడా నమ్మకం నమ్మకత్వం అనేది చాలా అవసరం. ఆయన పని చేయడానికి నమ్మకమైన వారు కావాలి. సంఘములో కూడా నమ్మకమైన వారు ఉండడం ఎంతో అవసరం. కానీ ఈ దినాలలో దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్న వారు చాలా తక్కువగా కనిపిస్తున్నారు. ప్రార్థన చేస్తూనే ఉంటారు, కానీ మోసాలు, అక్రమాలు, అన్యాయాలు, అబద్ధాలు, అసూయలు, వ్యభిచారం, త్రాగుడు, ఇలా అనేకమైన వాటిని కలిగి జీవిస్తూనే ఉన్నారు. ఇలాంటి వారిని చూసి దేవుడు ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటారు. అయ్యో, ఎందుకని నా ఎదుట నమ్మకమైన జీవితం జీవించలేకపోతూ ఉన్నారు అని దేవుడు కూడా ఎంతో చింతిస్తూ ఉంటారు. మోసం చేసేది, అన్యాయం చేసేది, వ్యభిచారం చేసేది, అక్రమాలు చేసేది ఎవరికి కనపడకుండా చేశామని మనం అనుకుంటాం. కానీ మనం ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నామో అన్నీ ఆయన బాగా తెలుసు. అన్నీ చూస్తూనే ఉన్నాడు. ఆయన కన్నుల నుండి మనం తప్పించుకొని ఎక్కడికి వెళ్ళిపోలేం. ఎందుకంటే ఆయనకు మరుగై ఉన్నది, రహస్యం అనేది ఏదీ ఉండదు.
నమ్మకంగా ఉన్నా కనబడతాం, లోపల చెడు బుద్ధి కలిగి ఉన్నా కనబడతాం. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తాం, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని. ఎవరైనా అంటే మోషే గారు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడే సాక్ష్యమిస్తున్నారు. మన గురించి మనం సాక్ష్యం చెప్పుకోవడం కాదు, మన గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చేటట్లుగా మనం బ్రతకాలి. మనం దేవుణ్ణి నమ్మడం గొప్ప కాదు, మనలను దేవుడు నమ్మడం గొప్ప. పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది, దెయ్యాలు కూడా దేవుణ్ణి నమ్ముతున్నాయి అని. ఇక నమ్మడంలో పెద్ద గొప్ప ఏముంది చెప్పండి? అందుకే మన గురించి దేవుడు సాక్ష్యం చెప్పాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నమ్మకంగా జీవించగలుగుతున్నామా లేదా ఒకసారి మనం మనం పరీక్ష చేసుకుందాం. భార్య భర్త దగ్గర, అలాగే భర్త భార్య దగ్గర, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర, అలాగే తల్లిదండ్రులు పిల్లల దగ్గర, ధనం సంపాదించడంలో, ప్రార్థనకు వెళ్ళడంలో, దశంభాగాలు ఇవ్వడంలో, ప్రార్థించడంలో, ఆత్మీయంగా జీవించడంలో, వ్యాపార స్థలంలో, పరిచర్య విషయంలో, విశ్వాస జీవితంలో, ఇంకా అనేక విషయాల్లో నమ్మకస్తులంగా మనం జీవించగలుగుతున్నామా లేదా అని మనల్ని ఎప్పుడైనా పరీక్షించుకుందాం. నమ్మకస్తులే పరలోక రాజ్యంలో ఉంటారు. మనం ఇంత భక్తి చేసేది ఎందుకు అంటే రేపు మనం కూడా పరలోక రాజ్యంలో ఉండాలి అనే కదా. మరి పదిహేనవ కీర్తనలో రాయబడినట్లు జీవించగలిగి దేవుని కొరకు బ్రతికితే ఎంత బాగుంటుందో కదా. అలా లేకపోతే మన ఆత్మ నరకానికి వెళ్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించుకుందాం, సరిచేయబడదాం, ప్రభు కొరకు మనం నమ్మకమైన వారిగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, మేము ఉద్యోగ స్థలంలో అయినా వ్యాపార స్థలంలో అయినా ఎక్కడైనా సరే ఒక పనికి కుదురుతున్నామంటే, లేదా ఒక పనికి మనం పెట్టుకుంటున్నారు అంటే ఖచ్చితంగా నమ్మకమైన వారే కావాలని కోరుకుంటారు. అంతేకాదయ్యా, పరిచర్య చేసే చోటైనా సేవకుల విషయంలో అయినా మీ ఏర్పాటు కూడా అలాగే ఉంటుంది. దేవా, నమ్మకమైన వారినే మీరు నియమించుకుంటారు, ఎన్నుకుంటారు. అవును తండ్రి, అలానే ప్రభా, మేము కూడా మా జీవితంలో నమ్మకంగా ఉండడానికి సహాయం చేయండి. ఎందుకు అంటే నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా ఉంటాయని నీ వాక్యం సెలవిస్తుందయ్యా. మేము దీవెనల కోసం పరుగులు పెడుతున్నాం, ఆరాట పడుతున్నాం, కానీ నమ్మకంగా ఈ లోకంలో జీవించలేకపోతున్నాం. మా విశ్వాస జీవితంలో మేము నమ్మకంగా ఎదగలేకపోతున్నాం. తండ్రి, దయతో జ్ఞాపకం చేసుకోండి. మేము కూడా నమ్మకస్తులుగా, నమ్మకమైన వారిగా ఆనాడు మోషే గారు ఎలాగైతే తండ్రి ఒక సాక్షిగా సాక్ష్యాన్ని సంపాదించుకున్నారో, మేము కూడా తండ్రి ఒక మంచి సాక్ష్యం ఈ లోకంలో సంపాదించుకునేలాగా మా భక్తి జీవితం ఉండడానికి మీరే మాకు తోడుగా ఉండి మా ఆత్మీయ నేత్రాలు తెరిచి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా, ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీరే మాకు కృపగా మీ కృపను దయచేసి, మీ క్షేమాన్ని ఇచ్చి, మీ తోడు మాకు దయచేసి నడిపించమని వేడుకుంటున్నాం. అన్ని విషయాల్లో మీ కృప దయచేయండి, సహాయం చేయండి. దేవా, ఎవరెవరైతే తండ్రి ఇరుకులతో, ఇబ్బందులతో, దేవా కష్టాలలో, నష్టాలలో ఉండి ఇంకా వేదన అనుభవిస్తూ ఉన్నారో తండ్రి, వాటి ద్వారా మీరు ఏం నేర్పించాలనుకుంటున్నారో ఆ విషయాలు ప్రభా ప్రతి బిడ్డకు గ్రహింపు దయచేసి ఇంకా మా ఆత్మీయ జీవితంలో మేము ముందు కొనసాగులాగిన సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.